Jaganmohan Reddy ruling చూశారు ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు ఆగస్టు పదిహేను అన్నా క్యాంటీన్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్? అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్
చాలా ఆనందంగా ఉంది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడంలో గత ప్రభుత్వం tenth class pass degree fail అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. బాబు గారు ఎంతో ముందు చూపుతో ఆనాడు అన్నా క్యాంటీన్ ప్రవేశపెట్టి పేదలకి ఐదు రూపాయలకే భోజనం పెట్టాలని ఒక మహోన్నత అయిన ఆశయాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. దాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి సంసిద్ధత వ్యక్తం చేసినందుకు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుకెళ్ళిద్ది అంటారు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా? ఎలా అనిపిస్తుంది? అభివృద్ధి ఎలా ఉంది అంటే ఇరవై సంవత్సరాల కిందకి వెళ్ళిపోయింది అంటున్నారు కదా.
మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దిగిపోయే టయానికి పది లక్షల కోట్లు మన చేతిలో అప్పు పెట్టి వెళ్ళిపోయాడు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి తద్వారా రాష్ట్రాభివృద్ధిలో ముందుకెళ్తూ యువతకి అలాగే అందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం చూస్తుందండి.
Thank you thank you sir. ఎలా అనిపిస్తుంది సార్ కూటమి ప్రభుత్వం ఈరోజు అన్నా క్యాంటీన్ ఆగస్టు పదిహేనో తారీఖు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ మీకు? అంటే వన్ సెకండ్.
కూటమి ప్రభుత్వం అరవై రోజులు పూర్తి చేసుకుని అరవై రోజులు అరవై ఐదు మంచి పనులు చేసింది. ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంది. అరవై రోజుల్లో అన్నా క్యాంటీన్ అనేది ఎంతో ప్రాచుర్యం కలిగిన ఇది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ముందు నాలుగు లక్షల అరవై వేల మంది భోజనం చేసేవారు అన్నా క్యాంటీన్లో. ఆ అన్ని అన్ని లక్షల మంది భోజనం చేసే అన్నా క్యాంటీన్ని కాలుదన్నిన ఒక కిరాతకుడు, వాళ్ళ ఆ కిరాతకుడు చేసిన పాపానికి వాళ్ళు ప్రాయశ్చితంగా ఈ అన్నా క్యాంటీన్ మేము ఓపెన్ చేస్తున్నాం. ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఎన్టీ రామారావు గారు స్ఫూర్తి అది. ఎన్టీ రామారావు గారు తిరుమల తిరుపతిలో ఎనభై ఐదున నిత్యాన్నదానం ప్రారంభించి ఈ రోజు వరకు దేదీప్యమానంగా నడుస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం మేనిఫెస్టోని పేదవాడి ఆకలి తీర్చడం, ఆ పేదవాడి ఆకలిలో నుంచే పుట్టింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే గతంలో ప్రభ భారతదేశం మొత్తంలో రెండు రూపాయల కిలో బియ్యం అనేది ఎన్టీ రామారావు ఆ రోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజున రోజు కూలీ చేసుకున్న వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు బియ్యం తెచ్చుకునేవారు. ఎన్టీ రామారావు వచ్చినాక ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీలు రెండు రూపాయలకే నెల సరిపడా ఆ రోజు బియ్యం తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే మీ మేనిఫెస్టో ఏదని ఒక పెద్ద ఆయన అడిగితే విలేకరే, నా మేనిఫెస్టో పేదవాడి ఆకలి తీర్చడమే అన్నాడు ఆ రోజు అన్నగారు ఎన్టీ రామారావు గారు. అదే తెలుగుదేశం మేనిఫ మేనిఫెస్టో. ఈ విధంగా ఒక దుర్మార్గుడు, ఒక ఒక దరిద్రుడు పాలన అంతమైనాక పేదలకి ఆకలి తీర్చడం ప్రభుత్వ లక్ష్యం కాబట్టి ఆ దిశలోనే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది, దీన్ని ప్రారంభిస్తుంది. ఈ ప్రారంభిస్తున్నందుకు సంతోషంగా ఉందని తెలియజేస్తుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి సంచారులు అంటున్నారు, ఐదు రూపాయలకి బిచ్చం వేస్తున్నారు అన్నం అన్నట్టుగా మాట్లాడారు కామెంట్స్, ఎలా అనిపిస్తుంది?
అది అది ఆ రోజు వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో పేదవాడు పేదగానే ఉండి ఉండిపోకూడదు. అతనికి ఏదో విధంగా పక్క నుంచి పల్లెటూరులో ఏదో పని మీద వస్తారు, రిక్షా వాళ్ళు ఉంటారు, ఆటో వాళ్ళు ఉంటారు, ఏదో ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకోలేని వాళ్ళు ఉంటారు. ఐదు రూపాయలకే పేదలకు అన్నం అంటే ఐదు రూపాయలు, అది అయ్యే ఖర్చు నలభై రూపాయలు. అది తీసుకొచ్చి ఐదు రూపాయలు పెడుతున్నావు, ఐదు రూపాయల క్వాలిటీ లాగా ఉండదు అది, నలభై రూపాయల క్వాలిటీ భోజనం అది. అంతేగాని ఆయన ఏదో వాగితే అని మాత్రాన అతనికి సంపాదించుకుంటే కానీ సద్గుణం లేదు, సద్బుద్ధి లేదు, పది మందికి సేవ చేసే మనస్తత్వం లేదు అతనికి. అతను ఒక దుర్మార్గుడు. అంతమందించాం, అంత అంత చూసాం, అయినా కానీ సిగ్గు లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నా అంటే ఆత్మహత్య చేసుకోవాల్సిన మనిషి వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు సిగ్గు లేకుండా అంటే దాన్ని మీరే ఆలోచించాలి.
Sir thank you sir, thank you అండి. నమస్తే సార్. ప్రెస్ సార్, ఏంటి సార్ ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆగస్టు పదిహేను, మీరు బండి మీద జెండాలు పెట్టుకొని ఓకే ఒక మెసేజ్ ద్వారా వెళ్తున్నారు. అండ్ ఈ రోజులోనే అన్నా క్యాంటీన్ కూడా ఈరోజే మనకి పన్నెండున్నరకి ముఖ్యమంత్రి చేతుల్లో ఈరోజు ఆన్ చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ముందు భారతమాతకి జై అండి. ఆ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
Okay
కానీ నేను ఇది నాలుగు సంవత్సరాల నుంచి బిగిన్ చేశానండి ఇది. కానీ కారణం కూడా నేను చదువుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు ఉందండి. అప్పుడు స్వతంత్ర దినోత్సవం ఉత్సవ పిల్లలు చాలా ఉత్సాహంగా అందరూ తల్లిదండ్రులు కోఆపరేషన్ చేసేవాళ్ళు చేసేవాళ్ళు.
okay
ఇప్పుడు అది లేదండి, చాలా మటుకు మారిపోయింది.
okay
అది కారణం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా అసలు మెయిన్ అందరూ కాదు, కొంతమంది రాజకీయ నాయకులు బా స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు సరిగ్గా చెప్పడం పోయి పిల్లలు కూడా నేర్పట్లేదండి.
okay
ఇది ఇది తెలియపరచాలి పిల్లలకి అందరికీ జ్ఞానం కొద్దిగా అంటే ఎంతో కొంత తెలియపరచాలనే దృష్టిలో నేను బయలుదేరుతానండి.
okay okay
ఇలాగా
ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు ఈరోజు అన్నా క్యాంటీన్ కూడా అన్నా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి, మామూలు కాదు. పేద ప్రజలకి ఐదు సంవత్సరాల నరకం చూశారండి. ఇప్పుడు ఈ రోజుల్లో కూలినాలు లేదు, ఈ పది రూపాయలతో వస్తుందంటే ఎంతో సంతోషపడుతున్నానండి. ఇది పేద ప్రజలకి విజయం కింద లెక్క అది.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి వీళ్ళందరూ ప్రజల కోసం బాగా కష్టపడటానికి కృషి చేస్తున్నారు. అప్పటికి ఇప్పటికి బోలెడంత మార్పు ఉందండి. ఇది ఇది నాకు చాలా సంతోషమైన విషయం అండి. ఇది
సో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వంద క్యాంటీన్లు పైగా రేపు ఎమ్మెల్యేలతో కొన్ని క్యాంటీన్స్ ఓపెన్ చేస్తున్నారు. అంటే క్యాంటీన్లు అనేది సక్సెస్ఫుల్ అవుతాయంటే అండి ఈ ఉచితంగా భోజనం అనేది ఐదు రూపాయలు.
చంద్రబాబు నాయుడు అండి, ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ సక్సెస్ అవుతుందండి ఇది. ఎందుకంటే ఆయన ఏ రూపంగా డబ్బు తీసుకురాగలరు, ఏ విధంగా ఇంప్రూవ్ చేయగలరు, ఇవన్నీ ఆయన తెలిసిన విద్య అండి అతనికి. దానివలన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. ఏ ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా మంచి కృషి చేస్తున్నారు. కేంద్రం కూడా మనకి రాష్ట్రానికి మంచి సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు రాజధాని కానీ పోలవరం కానీ అన్నీ మంచి ఐదు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతుందండి. దాంట్లో సమస్య లేదు సార్. భారత మాతాకి జై. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. Thank you.